చందుర్తి మండల కేంద్రంలో రైతులు వరి ధాన్యం కోసి 2 నెలలు గడిచినా కానీ ఇప్పటి వరకు కొనుగోలు చేయలేదని మహిళా రైతు మార్త లక్ష్మి ఆవేదన వ్యక్తం చేసింది. వడ్లు కోసిన వెంటనే తన పొలం వద్దనే మ్యాచర్ వచ్చిందని, తన వడ్లను ఐకేపీ సెంటర్లలో పోసి కొనుగోలు చేయమని ఎన్నిసార్లు బ్రతిమలాడినా పెడచెవిన పెట్టారని తన గోడును వెళ్లబుచ్చింది. వరి ధాన్యాన్ని దళారులకు అమ్ముతుంటే నష్టపోతామని తెలిసి ఐకేపీ సెంటర్ల ద్వారా వడ్లు విక్రయిస్తే ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర వస్తుందని అనుకొని ఐకేపీ సెంటర్లలో ధాన్యం పోస్తే నోట్లో మన్ను తప్ప ఇంకేం మిగల్లేదని మహిళా రైతు ఆవేదన వ్యక్తం చేసింది. ఈ అకాల వర్షాల ద్వారా సుమారు 10 క్వింటాళ్ల ధాన్యం మొలకెత్తిందని, ఈ మొలకెత్తిన ధాన్యానికి నష్టపరిహారం ఎవరు అందిస్తారని వాపోయారు. మొలకెత్తిన ధాన్యాన్ని తీసుకొచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు పోసి ఈ నష్టపరిహారం ఎవరిస్తారని ఎంఆర్ఓకు తన గోడును వెళ్లబుచ్చుకుంది. అలాగే ఐకేపీ సెంటర్ల ద్వారా కొనుగోలు చేయడం వద్దని, సొసైటీ ముద్దు అని పలువురు రైతులు ఎంఆర్ఓకు వినతిపత్రం అందించారు.
పెట్టుకుంటే మా ఆశలన్నీ నీళ్ళలో పోసినట్టు అయిపోయినాయి మొత్తం.
అవుతుందమ్మా మీరు పోసిండ్లా?
15 రోజులు
ఇప్పుడు ఇక్కడ ఈ కళ్యాణ మండపం కాడ ఈ న్యూస్.
ఒకసారి నువ్వు వస్తే వేరు.
వరి ధాన్యాన్ని వెంటనే
తెలంగాణ ఉద్యమంలో కాలు పట్టుకున్నాం, ఇప్పుడు కూడా మీకు కాలు పట్టుకుంటాం, మీకు కాలు పట్టుకుంటాం అంటున్నా.
ఐకేపీ అవసరం లేదు, మా కాలు మీకు ఏ ప్రాబ్లం మీరు చెప్పుర్రి.
మీకు ఉత్తరాలు ఇచ్చిన 4 సార్లు ప్రజావాణిలో ఇచ్చిన, కలెక్టర్కి ఇచ్చిన, ఎమ్మెల్యేకి ఇచ్చిన.
నేను ఇప్పుడు మాట్లాడతా వాళ్ళతో.
ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, మీకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను. మీకు కాలు పట్టుకుంటాం రైతుల పక్షాన.
మా కాళ్ళు అవసరం లేదు, ఎందుకు మా కాళ్ళు పట్టుకోవాలి?
మరి దేనికి ఇంకా మరి ఎందుకు ఐకేపీ సెంటర్ ఎందుకు తెచ్చిర్రు?
నేను
ఐకేపీ సెంటర్ ఎందుకు తెచ్చిర్రు? ఇటువంటి చేసిరి
ఇప్పుడు మీరు వస్తే ఎంఆర్ఓ గారు స్పందిస్తున్నారా లేదా?
సార్ మాకు ఐకేపీ
మేము మాట్లాడుతున్నాం లేదు.
ఏప్రిల్ 28 నాడు స్టార్ట్ చేసి వరి కోసినాం. అప్పటి నుండి ఇప్పటి వరకు ఇంకా వడ్లు కొనుగోలు చేయలేరు. ఇప్పుడు వర్షాలు పడడం వల్ల మొత్తం మొలకెత్తి మొత్తం వడ్లన్నీ మొలకలు వచ్చిపోయినాయి. ఇంకా కూడా నిర్లక్ష్యంగానే ఉంటుర్రు. లారీలు వస్తలేవు, అన్ని మొలకలు వస్తున్నాయి. ఇంకా కూడా కొనుగోలు చేయాలి తొందరగా అని చెప్పేసి ఇలా ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి మొలకలు ఇక్కడ పోసి మేము వాళ్ళకు తెలియాలని ఇక్కడ పోయి పోసి చెప్పడం జరుగుతుంది.
రోజులు అవుతుంది. మరి పొలం మీద వడ్లు మేతలు వచ్చినాయి. మేతలు వచ్చినా కానీ అవి ఐకేపుకు మరి అది అమ్ముకుంటే 10 రూపాయలు ఎక్కువ వస్తాయని మేము ఉంచుకున్నాం. ఉంచుకున్నందుకు ఇవి మాకు ఇక మొత్తం వాన కొట్టిన లేకలు వచ్చినాయి. మాకు చెప్ప చెప్ప వడ్లు జోకలేరు, ఏం జోకలేరు మొత్తానికి. అవి లేకలు వచ్చేదాకా ఉంచిర్రు ఈ వడ్లు. జోకు మరి సంచులు ఇవ్వమంటే ఇప్పుడు వారం 15 రోజులు అవుతుంది కావచ్చు సంచులు ఇచ్చి. అయ్యో జోకు అంటే ఇక జోకుతాం నాకు జోకుతాం అంటారు, జోకలేరు, ఏం లేరు. మళ్ళీ ఇవాళ పొద్దుగాల కూడా నిన్న కొన్ని జోకి ఈడ పెట్టిరు పోయిర్రు. మళ్ళీ అది ఇవాళ పొద్దుగాల కూడా పోయి లేపినాం. లేపినా కానీ వాళ్ళు రాలేదు, ఏం లేదు. మళ్ళీ నా కొడుకు తీసుకుపోయి బండిని ఎక్కించుకొచ్చి ఇక్కడ దించి బలిమిడికి జోకినట్టు జోకిపించినాం మేము. అవి మాకు వడ్లు పోవాలని. మాకు ఈ మొత్తం నష్టమైనా ఈ మొత్తం మొలకలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. మాకు ఏ నష్టపరిహారం చెల్లిస్తారో చెల్లియరు ఇక మీరు. మాకు ఇక్కడికి వస్తే కళ్ళకు రక్తం వస్తుంది. మేము లేక అరిగోసపడి మేము మస్తు అది చేసుకుంటా, నా భర్తకు శాత కాకున్నా కానీ నేను వెనక ముందు చేసుకుంటా నేను అది చేసుకున్నా. నాకు ఎడ్ల కాడికి నాకు మస్తు దుఃఖం వస్తుంది, మస్తు ఏడుపు వస్తుంది. 7-10 క్వింటాల వడ్ల దాకా నాకు నష్టమైంది.
ఆయనకు శాత కాకుంటున్నాడు. పని చేసినా కానీ 4 రోజులు పని చేస్తే 4 రోజులు వండుకుంటాడు. ఆయనకు 2-3 సార్లు చచ్చిపోయేటోడ బతికించుకున్నాను నేను ఆయనను. ఇవన్నీ ఇట్లా చేసినాక నేనేం చేయాలి? నేను ఇంట్లో అన్నా నాకు ఇది అంత పరిస్థితి ఎందుకు? మీరు ఇట్లా ఎందుకు చేస్తారు నన్ను?
15 రోజులు అయింది వరి కోసి, ఇద్దరం సేమ్ అట్లనే కోసినాం. వాళ్ళే చేసిర్రు, ఇక జోకుతాం ఆగ జోకుతాం అన్నారు. సేను విన్నే మ్యాచర్ వచ్చినాయి. రమ్మంటే అచ్చుడు లేదు, సూసుడు లేదు. జోకుతున్నాం అనుడు, ఎక్కడో జోకుడు, ఎవలో జోకుడు. ఒక ట్రాక్టర్ కోసి 10 ఎకరాల పొలాన్ని ఇత్తుర్రు సారు. ఒక్క ట్రాక్టర్ వడ్లు పోసి లైన్ రాపించుకొని 10 ఎకరాలే ఇచ్చిర్రు. అట్లా ఒడతలేవు. మా ఎకరం ఉన్నోళ్ళే ఈయనే, 2 ఎకరాలు ఉన్నోళ్ళే ఈయనే ఉన్నాయి. మేము మొత్తం నష్టపోయినాం. మొలకలు వచ్చినాయి, 2-3 సార్లు అటు పోసినాం ఇటు పోసినాం. మాకు ఎంత ఇబ్బంది అయింది సారు. ఏం చేయమంటారు మమ్మలను? మొత్తం మా ఇయ్యాల జోకిర్రు, బలమిటికి నెల 15 రోజులకు జోకిర్రు. ఒక్క ట్రాక్టర్ పోసి పేరు రాపించుకొని 10 ఎకరాల పొలం వడ్లు ఇచ్చిర్రు. లోడ్ అడ్లు ఇచ్చిర్రు ఒక్కొక్కళ్ళను. మేమేం చేస్తాం వాళ్ళను? అది కరెక్టేనా? ఒక్క ట్రాక్టర్ పోసి పేరు రాపించుకొని ఇచ్చుడు కరెక్టేనా అది? ఇక చిన్న 2 ట్రాక్టర్లు 3 ట్రాక్టర్లు వెళ్ళిన వాళ్ళు ఏడపోవాలి? లైన్ లైనే అన్నారు. లైన్ ఏది లేదు, లైన్ లేదు, ఏది లేదు, పాడు లేదు. ఎటు జోకటోళ్ళు అటు జోకుతుర్రు, ఎవరికి చుట్టాలు ఉన్నోళ్ళు వాళ్ళకే జోకుతుర్రు. ఏ లైన్ నడుతుందో మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. వర్షం కొట్టింది, మా నుంచి అయితే లేదు. నేర్పే మందని నేర్పినాం. మా సంచులు పోయినాయి, మా చేపలు పోయినాయి, మొత్తం మా అంగడంగడ అయింది పరిస్థితి. మా పరిస్థితి ఏందో మీరే పరిష్కారం చేయండి. తెచ్చి అక్కడ పోతాం, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ పోతాం. నష్టపరిహారం చెల్లియండి మా ఇద్దరికి.
మండల కేంద్రంలో రైతులందరికీ నమస్కారములు. మీరు లైవ్లో చూస్తున్న ఈ పరిస్థితి. నేను చాలాసార్లు అధికారులతో జిల్లా కలెక్టర్ గారిని తొందర వడ్లు కొనాలని వారికి కూడా వినతి పత్రం ఇచ్చిన, స్థానిక ఎంఆర్ఓ గారు కూడా 2-3 సార్లు గుర్తు చేసుకుంటూ ప్రకృతి కన్నెర్ర చేస్తుంది, అయ్యా ఈ వడ్లు తొందరగా జోకితే బాగుంటుంది, రైతులు కన్నీళ్లు పెడుతున్నారని చాలాసార్లు చెప్పిన వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకున్నారు. చివరికి గత 4 రోజుల క్రితం స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు విప్పు రాజకీయ నా సహచరుడు ఒక మిత్రుడుగా నేను తనకు కూడా నా బాధ రైతుల పక్షాన తెలియజేసిన, అయినా ప్రయోజనం లేదు. జిల్లా కలెక్టర్ గారు ఎలాంటి కటింగ్లు వద్దనరు, అయినా కటింగ్లు నడుస్తూనే ఉన్నాయి. సంచికి 2 రూపాయలు దుర్మార్గం వసూలు చేద్దంటే రైతుల దగ్గర 2 రూపాయలు వసూలు చేస్తుండ్రు. అదే రుద్రంగిలో ఎలాంటి 2 రూపాయలు లేవు, తూకం వేయడం లోపల కరెక్ట్ వేస్తుండ్రు. అదే పక్కన కోనరావుపేట కానీ ఇలా మేడిపల్లి కానీ కేవలం ఎందుకు వచ్చింది చందుర్తికి మాయారోగం ఎందుకు వచ్చిందో నాకు అర్థం. రైతు సోదరులారా, ఒక్కసారి మీ చేతులైతే దండం పెడుతున్నా, మీరు దీనికి మీ ఐక్యత లోపమే కారణం అని స్పష్టంగానే ఒప్పుకుంటున్నా. మీరు ఐక్యంగా రైతు నిలబడి మీరు ఒక అధికారిని ప్రశ్నించినప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎదురుకాకుండా వడ్లు తుకలం వేయడం కానీ, అన్యాయంలో ఎదుర్కోవడం కానీ, ఈ కటింగ్లు కానీ అన్నిటికీ మంగళం పాడాలంటే రైతులు సోదరులు ఐక్యంగా ఉండాలి. అది మన లోపం అని మీకు తెలియజేస్తున్నా. నేను కూడా తహసీల్దార్ మన ఎంఆర్ఓ గారు కూడా చెప్పిన 2-3 సార్లు, మీరు దీని మీద చర్యలు తీసుకోండి, పై అధికారులకు ఉత్తర్వులు వేయండి, ఎంఆర్ఓ గారు ఇప్పుడు స్వయంగా ఇవ్వలే కానీ రేపు కానీ స్థానిక శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ఇంటికాడ కూర్చుండి ఈ రైతుల సమస్యలు చెప్పి మళ్ళీ రాబోయేలో జరగకుండా మళ్ళీ ఐకేపీ సెంటర్లు వద్దు, ఈ సహకార బ్యాంకే ముద్దు అని చెప్పి నేను నా రాజకీయ ఉన్నటువంటి మిత్రుడు, ఒక ప్రభుత్వంలో ఉన్నత స్థాయి ఉన్నటువంటి ఆది శ్రీనివాస్తో తప్పకుండా రైతులను తీసుకెళ్ళి మాట్లాడి మళ్ళీ రాబోయే రోజుల్లో ఇటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా ప్రయత్నం చేస్తాను. ఒక రైతు సంఘం అధ్యక్షుడిగా నేను మీకు తెలియజేస్తున్నా.